బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఏం చేసిందేం లేదు. చేసిందేం లేక అభివృద్ధి శూన్యమైపోయి ఘోర ఓటమి పాలైపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా అంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఏదైతే సచివాలయం వ్యవస్థ కానీ, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, అవ్వాతాతలకు పింఛనిచ్చే విషయంలో కానీ, ఏదైతే కంపెనీలు కానివ్వండి, పోర్ట్లు కానీ, షిప్పింగ్ యార్డులు కానివ్వండి, చాలా అంటే చాలా అభివృద్ధి దాతంగా చాలా అంటే చాలా దేశమే గుర్తించే విధంగా పరిపాలించాడు. దానికని రెండు వేల ఇరవై నాలుగులో అనూహ్యంగా అసలు ఊహించిన తీరులో ఘోర ఓటమి పాలైపోయింది వైసీపీ పార్టీ. టీడీపీ పార్టీ భారీ మెజారిటీతో గెలిపించారు. సరే, గెలిపించారు, ఓకే. ప్రజా పరిపాలన అందియాలగా అలా అందించకపోబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సచివాలయం కట్టించిన సచివాలయం అయితేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేమి, హాస్పిటల్ అయితేమి, పార్కులు అయితేమి, ఇవన్నీ ఇవన్నిటి మీద ఏదైతే పార్కుల దగ్గర కానివ్వండి, సచివాలయాల దగ్గర కానివ్వండి, ఏదైతే హాస్పిటల్ మీద కానివ్వండి, ఎక్కడ కానీ వైఎస్ఆర్ బొమ్మ, వైఎస్ఆర్ పేరు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కానివ్వండి, ఎన్ని ధ్వంసం చేస్తున్నారు, ఎన్ని ధ్వంసం చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనపడ్డా, వైఎస్ఆర్ ఫోటో, వైఎస్ఆర్ గారి ఫోటో కనపడ్డా, లేకపోతే నాయకుల ఫోటోలు కనపడ్డా ధ్వంసం. ఏదైతే శిలాఫలకాలు అభివృద్ధి చేసిన వాటికి శిలాఫల ఫలకాలన్నీ ధ్వంసం చేస్తున్నారు. టీడీపీ కార్యకర్తలకి నాదొక చిన్న విన్నపం, ఎట్ట మీరు గత ప్రభుత్వంలో ఏమి చేయలేకపోయారు, అభివృద్ధి చేయలేకపోయారు, ఓడిపోయారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చేసినా కానీ ఘోరం ఓటమి పాలైపోయారు. అది అదొక దరిద్రం అనే చెప్పుకోవాలి. ఇప్పుడు టీడీపీ నాయకులు అయితే మీ ఎవరైతే టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఈ శిలప శిలాఫలకాలు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పగ పగలగొడుతున్నారు కదా, ఆ పగలగొట్టే బదులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినవి కదా సచివాలయాలు అయితే మీ, హాస్పిటల్ అయితే మీ, లేకపోతే ఈ పార్కులు అయితే మీ, మొత్తం వాటినన్నీ కూల్చిదెంగండి, పీడ వదిలిద్ది. అలా కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు అచ్చం ఫోటో పగలదెంగడానికి, లేకపోతే ఏదైతే శిలాఫలకాల మీద ఉన్న ఉండే వాటిని పగలగొట్టడానికి అంత పని ఏమొచ్చి హాస్పిటల్ కట్టాడు కదా, హాస్పిటల్ అన్ని కూల్చి తెంగండి గొల్లు కొక్కులేర్లు పెట్టి, లేకపోతే సచివాలయాలు ఊరూరు కట్టించారు కదా ఒకసారి కదా, అవన్నీ పడదెంగండి, దరిద్రం పోయిద్ది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో పగల కొడితే ఏమైద్ది? ఫోటోనే పగల కొట్టాలి కానీ పగల కొట్టగలరే కానీ జనాల గుండెల్లో కానీ అభిమాన్ని అయితే మీరు సావకొట్టలేరు కదా. ఎంత పైశాచిక ఆనందం, పైపెచ్చు మీరు అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు ఏదైతే అమరావతిలో గతంలో ఏం చేయలేదు, ఏదైతే తాత్కాలికంగా చేర్చుకొని తాత్కాలికంగా చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చేశాము, మా మేము రోడ్లు వేసాము, మా బాబు గారు ప్రభుత్వం వచ్చినాకనే స్ట్రీట్ లైట్లు రోడ్లు అందంగా కనిపిస్తున్నాయి అని అంటారు. ఈ మూడు రోజులకే మీరు అద్భుతాలు సృష్టించారా? గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని ఇప్పుడు మేము చూపించినాం, టీడీపీ ప్రభుత్వం చేసిందని చూపించుకోవడమే తప్ప మీరు ఒకటే ప- ఒక పనే లేదు. నా చిన్న విన్నపం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో బదులు ఆయన కట్టించిన సచివాలయాలు, ఆయన కట్టించిన ఆసుపత్రులు, ఆయన చేసిన అన్ని కూల్చి తెంగండి. ఒక ఆనందం పొందండి, వికృత ఆనందం పొందండి. అంతకు మించి చేసేదేం లేదు మీరు ఇంకా.